హలో స్వీటీ, నీకు తెలుసు కదా నువ్వు అంటే నాకు ప్రాణం అని. నిన్ను ఇడుచు నన్ను ఉండగలనా? రాత్రికి వస్తా కదా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
అంటే మా అమ్మని మా నాన్న మోసం చేస్తున్నాడేమో, సెకండ్ సెటప్ పెట్టుకునేమో, రోజు రాత్రి వేది అమ్మ కాటికినేమో. ఇవల్ల మా అమ్మ తెలిసి చచ్చిపోతుంది. యా చెప్పకూడదు, నానే తెలుసుకున్నాలా.
సర్లే, ఇప్పుడు మీ నాన్న మీద అనుమానం ఉంది కదా. లే, ఈ విషయం నీ ఇంటి మర్యాదకు సంబంధించినది, ఎవరితో చెప్పొద్దు. నాన్న తెలుసుకుంటున్నా చెప్పింది అనేది. ఇంకోటి ఏంటంటే నీకు తెలిసిన విషయం మీ నాన్నకు అస్సలు తెలిసనియద్దు.
తెచ్చారు అప్ప ప్రేగడి చేనికి నీళ్ళు కట్టిన పోతాను, పొద్దున్న లేట్ వస్తాను చూడు.
ఏమేమో నాన్న మనం నిజమేనా? లేటు నిజమంటే పేరు పెట్టుకునేనా?
నీ అనుమానం కరెక్టే, మీ నాన్నకు అక్రమ సంబంధం ఉంది. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే ఇది మీ అమ్మకు ముందే తెలుసు.
ముందే తెలుసా?
కానీ ఇంకో విషయం ఏంటంటే మీ నాన్న పనికి పోయేది రాత్రి కాదు, పొద్దున.
పొద్దున పని పోతాడా? అంటే మాతో రాత్రి పని పోతానట్టు. అంటే రాత్రి మీద ఫస్ట్ పెళ్ళానిటిగా మా అమ్మ సెకండ్ సెటప్.